వర్షంలో మాయ కుండ ఇల్లు. ఊరిలో తుని పిచ్చుకకి, చిచ్చుకాకి, చోటు చిలుక, లూసి పావురం అనే ముగ్గురు స్నేహితులుంటారు. ఊరిలో చోటు చిలుకకి ఒక కిరాణా షాప్ ఉంటుంది. చిచ్చుకాకి వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటుంది. అలాగే లూసి పావురానికి బట్టల షాప్ ఉంటుంది. తుని పిచ్చుక మాత్రం తనకున్న కొద్దిపాటి పొలంలో పంట పండించుకుంటూ, పొలం పని చేసుకుంటూ చాలా కష్టపడుతూ తన కూతురు బుజ్జి పిచ్చుకని చూసుకుంటూ ఉంటుంది. చిచ్చుకాకి, చోటు చిలుక, లూసి పావురం ముగ్గురు ఒక దగ్గర మంచి ఇల్లులు కట్టుకుంటారు. కానీ తుని పిచ్చుక మాత్రం కొంచెం దూరంగా పెంకుటింట్లో ఉంటుంది. ఒకరోజు నలుగురు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు.
ఆ ఏంటి తుని, పొలానికి వెళ్ళవా?
వెళ్తాను చిచ్చు, ఈరోజు ఏమీ పనిలేదు. అవునా, సర్లే తుని, ఆయన ఆ పొలం మీదే కదా ఆధారపడి ఉన్నావు. అవును లూసి, ఉన్నదానిలో మంచిగా డబ్బులొస్తే చాలు.
ఆ అంత దానికి ఎంత వచ్చేస్తాయిలే తుని, వచ్చిన డబ్బులు ఇంట్లో సరుకులకు వస్తాయి అంతే. మాకైతే ఆ డబ్బులు ఎందుకు సరిపోవు. మరే నిజమే, నాకొచ్చే వడ్డీలే ఎక్కువ వస్తాయి.
అలా ముగ్గురు బాగా నవ్వుకుంటూ ఉంటారు. తుని పిచ్చుక మాత్రం తన స్నేహితులని ఏమీ అనలేక నిశ్శబ్దంగా ఉంటుంది. అయినా తుని, అసలు మాల నువ్వు కూడా గొప్పగా బ్రతకాలంటే చాలా కష్టం తెలుసా?
అవును నిజమే, ఇల్లే సరిగ్గా ఉండదు, మళ్ళీ గొప్పగా బ్రతకడం ఒకటా.
నా ఇంటికి నా ఇల్లు బాగానే ఉంటుంది.
అలా నువ్వే అనుకోవాలి, అయినా ఎప్పటికీ మాలాగా నువ్వు ఇల్లు కట్టలేవులే.
చోటు చిలుక అలా అనడంతో తన స్నేహితుల మాటలకి తుని పిచ్చుకకి చాలా కోపం వచ్చేస్తుంది. దానితో తన సహనం కోల్పోతుంది. ఏంటి, మీ ఇల్లులంత గొప్పగా నేను ఎప్పటికీ ఇల్లు కట్టలేనని అనుకుంటున్నారా? చూస్తూ ఉండండి, మీ ఇంటి పక్కనే మీకన్నా మంచిగా నేను కూడా ఇల్లు కట్టుకుంటాను. అలా చూస్తూ ఉండండి, అప్పుడొచ్చి మళ్ళీ మాట్లాడతాను. అలా చెప్పి తుని పిచ్చుక చాలా కోపంగా ఇంట్లోకెళ్ళిపోతుంది. చిచ్చుకాకి వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. వాళ్ళకసలు ఏమీ అర్థమవ్వదు.
ఏంటి ఈ తునికి అంత కోపముందా? ఆ నేను ఎప్పుడూ చూడలేదు. అయినా కానీ తన దగ్గర డబ్బులు ఎక్కడున్నాయని ఇల్లు కట్టేస్తానని శపథం చేసింది.
మాటలే కదా చోటు, నేను కూడా వంద చెబుతాను.
సరే సర్లేండి, తుని ఇల్లు కట్టినప్పుడు సంగతి కదా. పదండి, మనకున్న పనులు మనకున్నాయి కదా.
అలా అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు.
తుని పిచ్చుక చాలా కోపంగా ఇంటికెళ్తుంది. తనకి తన స్నేహితులన్న మాటలు ఏమాత్రం నచ్చవు. దానితో ఏం చెయ్యాలా అని బాగా ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళు నన్ను అంత మాట అంటారా? వాళ్ళలా ఇల్లు నేను కట్టలేనా? అంత గొప్పోళ్ళ వాళ్ళు? నేనస్సలు ఊరుకోను. ఎలా అయినా ఒక పెద్ద ఇల్లు కట్టుకుంటాను. అప్పుడు చెబుతాను వాళ్ళకి నేనంటే ఏంటని. లేదంటే పొగరుగా మాట్లాడుతున్నారు. అయినా నా దగ్గర ఇల్లు లేదా, పొలం లేదా అని అనుకుంటుంది. అప్పుడే బుజ్జి పిచ్చుక అక్కడికొస్తుంది. తుని పిచ్చుక అలా బాగా కోపంగా ఉండడం చూసి తను ఆశ్చర్యపోతుంది. అసలేమైంది ఏంటి అని బుజ్జి పిచ్చుకకి అస్సలేమీ అర్థమవ్వదు.
ఏమైందమ్మా, ఎందుకు అంత కోపంగా ఉన్నావు?
ఆ చిచ్చు వాళ్ళు నన్ను చులకన చేసి మాట్లాడారు బుజ్జి, నాకు కోపంగా ఉంది.
ఏమైందమ్మా, అసలు ఏమన్నారు?
వాళ్ళ ఇల్లు లాంటి ఇల్లు మనం ఎప్పటికీ కట్టలేమంట. తక్కువ చేసి మాట్లాడారు నన్ను. ఎప్పుడు ఏమన్నా కాని ఊరుకున్నాను, కాని అయినా నా స్నేహితులయ్యుండి నన్నే బాధ పెట్టారు.
పోనీలేమ్మా, ఊరుకో.
అస్సలు ఊరుకోను బుజ్జి, వాళ్ళ ఇల్లు కంటే పెద్ద ఇల్లు బాగా కట్టుకుంటాను. అలా అనుకుంటూ తుని పిచ్చుక ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక మాత్రం చాలా భయపడుతూ ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుకకి ఒక ఆలోచన వస్తుంది. బుజ్జి, మనం మన పొలం అమ్మేసి అలాగే ఈ ఇల్లు అమ్మేసి వేరే ఇల్లు కట్టుకుందాం.
ఏంటి, ఇల్లు పొలం అమ్మేస్తావా? ఏంటమ్మా అలా అంటున్నావు?
మరి మనం ఒక మంచి ఇల్లు కొనుక్కోవద్దా?
వద్దమ్మా, ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలని అన్ని అమ్మేస్తే మనం బ్రతకడం ఎలా?
ఏం పర్లేదు, నేనేదో ఒకటి చేస్తాను. బుజ్జి పిచ్చుక ఎంత వద్దని చెప్పినా కాని తుని పిచ్చుక అస్సలు వినడానికి సిద్ధంగా ఉండదు. చాలా కోపంగా ఉండడంతో వినకుండా తన ఇల్లు అలాగే పొలము అన్నీ అమ్మేస్తుంది. ఆ వెంటనే తన స్నేహితుల ఇంటి పక్కనే స్థలం కొనుక్కుంటుంది. కాని ఆ స్థలానికి చాలా డబ్బులైపోతాయి. బుజ్జి పిచ్చుకకి అదంతా అస్సలు నచ్చదు. కాని ఏమీ చేయలేకపోతుంది. తుని పిచ్చుక దగ్గర చాలా తక్కువ డబ్బులుంటాయి. అప్పుడు ఇల్లు కట్టడం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మో, ఇప్పుడు నా దగ్గర చాలా తక్కువ డబ్బులున్నాయి. ఇల్లు కట్టుకోవడం కష్టం అనుకుంటాను. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఎవరిని అడగడానికి కూడా లేదు. స్థలం కొనేశాక ఇల్లు కట్టకపోతే వాళ్ళు మళ్ళీ హేళన చేస్తారు. ఏదో ఒకటి చెయ్యాలి, లేదంటే కష్టం. అలా అనుకుంటూ ఉంటే తన దగ్గరికి ఇల్లులు కట్టే మహీగ్రద్ద తుని పిచ్చుక దగ్గరికి వస్తుంది. ఆ ఏంటి మహి ఇలా వచ్చా? ఆ ఏముందండి, ఇక్కడ స్థలం కొన్నారని విన్నాను.
అవును మహి, ఇక్కడే ఒక పెద్ద ఇల్లు కట్టాలి, అదే నా కోరిక. అవునా? మరి నాతో చెప్పలేదేంటండి? కట్టడానికి నేనున్నాను కదా. కానీ నా దగ్గర ఎక్కువ డబ్బులు లేవు మహి, అదే ఏం చెయ్యాలనేది ఆలోచిస్తున్నాను. అబ్బే, దానిదేముంది, మీ దగ్గర ఎంత డబ్బులున్నాయో చెప్పండి, ఆ డబ్బులోనే ఒక మంచి ఇల్లు కట్టిస్తాను. అవునా? అలా అంటావా మహి? అన్నీ తక్కువ తక్కువ వాడి మంచి ఇల్లు మాత్రం కట్టు. ఆ పక్క వాళ్ళ ఇల్లుల కన్నా మంచిగా ఉండాలి నా ఇల్లు. ఆ అలాగేనండి, చూస్తూ ఉండండి. అలా మహిగ్రద్ద తుని పిచ్చుకకి ఇల్లు కడతానని అనడంతో తను చాలా ఆనందపడుతుంది. మహిగ్రద్ద ఇల్లు కడుతూ ఉంటుంది. ఎక్కువ డబ్బులు లేకపోవడంతో తక్కువ సిమెంట్, ఇసుక అన్ని తక్కువ తక్కువగా వాడుతుంది. తుని పిచ్చుక మాత్రం చాలా ఆనందపడుతూ ఉంటుంది. తన ఇల్లు చూసినా తన స్నేహితులు మాత్రం కుళ్ళుకుంటూ ఉంటారు.
అమ్మో, ఏంటి ఈ తుని నిజంగానే ఇల్లు కట్టేసుకుంటుంది.
నిజమే, మన ఇల్లుల కన్నా తన ఇల్లు బాగుంటే రేపటి నుండి పొగరగా మాట్లాడుతుంది. అయినా అన్ని అమ్ముకుని ఇల్లు కట్టేసుకుంటుంది, కానీ తర్వాత ఏ పని చేద్దామని అనుకుంటుంది?
ఏమో కాని ఆ ఇల్లు చాలా బాగుండేలా ఉంది, తన మాటే నెగ్గేలా ఉంది.
అలా అనుకుంటూ చాలా కుళ్ళుకుంటూ ఉంటారు. కొన్ని రోజులకి ఇల్లు పూర్తవుతుంది. దానితో తుని పిచ్చుక చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. కొన్ని రోజులకి ఒకరోజు బుజ్జి పిచ్చుక స్కూల్కి వెళ్ళిపోతుంది. అప్పుడే తుని పిచ్చుక బయటికి వెళ్తుంది. ఆ రోజు బాగా గాలులు ఎక్కువగా వస్తాయి. దానితో తుని పిచ్చుక ఇల్లు అంత గట్టిగా లేకపోవడంతో ఇల్లు పడిపోతుంది. తుని పిచ్చుక తిరిగొచ్చి చూసేసరికి తన ఇల్లు పడిపోయి ఉంటుంది. అది చూసి తాను చాలా బాధపడుతుంది. తన స్నేహితులు మాత్రం చాలా నవ్వుకుంటూ తుని పిచ్చుకని తన స్నేహితులు మళ్లీ బాగా ఎగతాళి చేస్తారు. తుని పిచ్చుక చాలా బాధపడుతుంది. ఉండడానికి ఇల్లు లేక బుజ్జి పిచ్చుకని తీసుకుని ఎక్కడికి వెళ్లాలనేది అర్థమవ్వదు. ఇద్దరూ ఒక చెట్టు దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటారు. నా వల్లే ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాం, నన్ను క్షమించు బుజ్జి. ఏం పర్లేదులే అమ్మా, ఏం చేస్తాం, అందుకే ముందు వద్దు అని అంతగా చెప్పాను, ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది. నా తప్పు నాకు అర్థమయ్యేసరికి ఏమి చెయ్యలేని పరిస్థితి, ఏం పని కూడా లేదు. అవును, ఏదో ఒక దారి దొరుకుతుందిలే, బాధపడకమ్మా. అలా అనుకుంటూ ఏ పని చేయడానికి ఉండదు. అప్పుడే అటుక కుహుబాతు వస్తుంది. తాను కుండలు తయారు చేస్తూ ఉంటుంది. తుని పిచ్చుక తనని అడగగానే తన పరిస్థితిని చూసి కుహుబాతు జాలిపడి తుని పిచ్చుకకి పనిస్తుంది.
తుని పిచ్చుక ఒకరోజు కుండలు చేస్తూ ఆ కుండలు ఎండకు ఎండబెడుతుంది. అన్ని కుండలు ఎండుతాయి కాని ఒక్క కుండ మాత్రం ఎండదు. తుని పిచ్చుక అన్ని కుండల్ని పక్కన పెట్టి ఆ కుండ దగ్గర కూర్చుంటుంది. అప్పుడే ఆ కుండ తనతో మాట్లాడుతుంది. తుని పిచ్చుకకేమీ అర్థమవ్వదు. ఆ మాటలు ఎవరు అని చూస్తూ ఉంటుంది. ఏమిటి అలా దిగులుగా కూర్చున్నావు? ఏమైంది? ఎవరు నాతో మాట్లాడేది? నాకు అర్థమవ్వట్లేదు. అర్థం కాకపోవడానికి ఏముంది, నీ పక్కనే ఉన్నాను కదా, నేనే మాట్లాడుతున్నాను. నా పక్కనే ఉన్నావా? ఎక్కడా? నా పక్కన కుండ తప్ప ఏమీ లేదుగా. ఆ అదే నేనే మాట్లాడుతున్నాను. అలా చూస్తే అప్పుడే కుండ నుండి మాటలు రావడంతో తుని పిచ్చుకకి అది ఒక మాయా కుండని అర్థమవుతుంది. కుండ, నువ్వేదో మాయా కుండలా ఉన్నావు. అవును మరి, నీ బాధ చూస్తూనే ఉన్నాను. ఏమైంది? ఎందుకు బాధగా ఉన్నావు చెప్పు. చెబితే మాత్రం నువ్వేం చేస్తావు? ఆ చెప్పి చూడు, నువ్వేం అడిగితే అది చేస్తాను. తుని పిచ్చుక కుండతో మాట్లాడుతూ ఉంటుంది. తనకి ఆ మాయా కుండని చూసి బాగా ఆశ్చర్యం వేస్తుంది. నీ బాధని నేను చూశాను, అందుకే నీతో మాట్లాడుతున్నాను. నీకేం కావాలో చెప్పు, నీకోసం అది చేస్తాను. ఏంటి, నిజమా? ఇదంతా వింతగా ఉంది. కానీ నాకొక ఇల్లు కావాలి. అప్పుడు నేను నా కూతురు ఆనందంగా దానిలో ఉండొచ్చు. ఆ అవునా, సరే అలానే ఇస్తాను. ఆ కుండ వెంటనే ఒక ఇల్లుగా మారిపోతుంది. తుని పిచ్చుక ఆశ్చర్యపోతుంది. తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక అప్పట్నుండి ఆ ఇంట్లోనే చాలా ఆనందంగా ఉంటారు. ఆ కుండతో తను చాలా స్నేహంగా అన్నీ చెబుతూ ఉంటుంది. కొన్ని రోజులకి వర్షాలు మొదలవుతాయి. అది చూసి తుని పిచ్చుక చాలా భయపడిపోతుంది. కుండ, ఈ వర్షం వల్ల ఇంటికేమైనా అవుతుంది అంటావా? భయపడకు, వాన, ఎండ, చలి వల్ల ఈ ఇంటికేమీ కాదు. అలాగా, నువ్వు నాకు చాలా సాయం చేశావు. అలా రోజు తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక ఆ కుండతో మాట్లాడుతూ తన సహాయం మర్చిపోకుండా చాలా సంతోషంగా ఉంటారు. ఒక చిన్న పల్లెటూరిలో పక్షులందరూ చాలా ప్రశాంతంగా ఉంటూ ఉంటారు. ఆ ఊర్లో ఉండే వాళ్ళకి ఎవరికి కూడా మొబైల్ అంటే కూడా తెలియదు. దానితో అందరూ చాలా ఆనందంగా పనులు చేసుకుంటూ, పిల్లలేమో చదువుకుంటూ వాళ్ళ పనిపైన తప్ప వేరే దేనిపైన అస్సలు దృష్టి ఉండదు. ఊరిలో పిల్లలు బుజ్జి పిచ్చుక, చిన్నుకాకి, అలాగే కొందరు పిల్లలకి మహిగ్రద్ద చెట్టు దగ్గర చదువు చెబుతూ ఉంటుంది. పెద్దవాళ్లందరూ ఉదయాన్నే పనులకు వెళ్లి సాయంత్రం ఇంటికి వచ్చి అన్నం తిని చుట్టుపక్కల వారితో కాసేపు కబుర్లు చెప్పుకుని అలా రోజులు గడుపుతూ ఉంటారు.
ఒకరోజు ఉదయాన్నే పిల్లలు చదువుకోవడానికని వెళ్లడానికని సిద్ధమవుతారు. బుజ్జి, నువ్వు తొందరగా వెళ్ళు, ఆలస్యం అయ్యేలా ఉంది. నేను పనికి వెళ్తాను. సరేనమ్మా, వెళ్తున్నాను. బాగా చదువుకోవాలి బుజ్జి, అస్సలు అల్లరి చేయకూడదు. లేదమ్మా, నేను చదువుకునేటప్పుడు అస్సలు అల్లరే చేయను. సరే సరే, నేను వెళ్తున్నాను, నువ్వు వెళ్ళు. అలా తుని పిచ్చుక పనికి వెళ్తే బుజ్జి పిచ్చుక చదువుకోవడానికని వెళ్తుంది. పిల్లలందరూ కూడా మహిగ్రద్ద చెప్పే పాఠాలన్నీ చాలా బుద్ధిగా నేర్చుకుంటూ ఉంటారు. పనులకు వెళ్లే తుని పిచ్చుక వాళ్ళందరూ కూడా చాలా కష్టపడి పనులు చేసుకుంటూ ఉంటారు. అలా ఆ రోజు సాయంత్రం అవుతుంది. అప్పుడే అందరూ ఇళ్లకొచ్చి ఇంట్లో పని చేసుకుని బయటకొచ్చి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు.
రోజంతా పని చేసుకుని ఇలా వచ్చి అందరం సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే బా భలే ఉంటుంది కదా.
నిజమే చిచ్చు, అయినా మన ఊరు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నిజమే, మనమందరం ఎప్పటికీ ఇలా ప్రశాంతంగా ఉండగలిగితే చాలు. మహిగారు మన పిల్లలందరికీ మంచిగా చదువు చెబుతున్నారు. వాళ్ళు కూడా బాగా చదువుకుంటున్నారు. అలానే మంచిగా ఉంటే చాలు.
నిజమే తుని, వాళ్ళు బాగుంటే చాలు.
అలా అనుకుంటూ ఉంటారు. అప్పుడే చోటు చిలుక సిటీ నుండి తన అసిస్టెంట్ కుహూబాతుతో కారులో వస్తుంది. చోటు చిలుకకి బాగా డబ్బుంది. తనకి మొబైల్ బిజినెస్ ఉంటుంది. అందరికీ అమ్మాలి అనుకుని అన్ని గ్రామాలు తిరుగుతూ తన మొబైల్స్ అమ్ముతూ తుని పిచ్చుక వాళ్ళ గ్రామానికి వస్తుంది. అక్కడ వాళ్ళందరూ తనని చూసి ఆశ్చర్యపోతారు.
ఏంటి మన ఊరికి కారు వచ్చింది?
ఎవరొచ్చుంటారబ్బా? అయినా ఎవరింటికొస్తే మనకెందుకులే. నిజమే, అయినా ఎవరని ఎలాగో తెలుస్తుంది కదా.
నిజమేలే లూసి, అయినా చూస్తుంటే డబ్బున్నలా ఉన్నారు.
అలా అనుకుంటూ ఉంటారు. కుహుబాతు చోటు చిలుక కార్ దిగి చూస్తూ ఉంటారు. ఈ ఊరు చాలా బాగుంది కదా మేడం? అవును, చాలా ప్రశాంతంగా ఉంది. చాలా చిన్న పల్లెటూరు కదా. అవును మేడం, ఇక్కడ ఎవరికి మొబైల్ అంటే ఏంటో కూడా తెలిసుండదు. అవును, ఇక్కడ అమ్మడమే మంచిది, చాలా మొబైల్స్ కొంటారు. అవును మేడం, ప్రాఫిట్ వస్తుంది. మేడం, అక్కడ ఊరి వాళ్ళున్నారు, పదండి వెళ్దాం. అలా వాళ్ళు తుని పిచ్చుకని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. వాళ్ళందరూ చోటు చిలుక వాళ్ళని వింతగా చూస్తూ ఉంటారు. అందరూ బాగున్నారా అండి?
బాగున్నా, కానీ మీరెవరండి మా ఊరికొచ్చారు?
మా మేడం సిటీలో ఉంటారు. అక్కడ పెద్ద మొబైల్ షాప్ ఉంది. ఏంటి మొబైలా? అంటే ఏంటండి, ఏం చేస్తారు? అయ్యో, మొబైల్ అంటే తెలీదా? దానివల్ల చాలా ఉపయోగాలున్నాయి. ఆగండి, మొబైల్ చూపిస్తాను. చోటు చిలుక తన దగ్గరున్న మొబైల్ వాళ్ళకి చూపిస్తుంది. దాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అలాగే దాని ఉపయోగాలు అవి కూడా అన్నీ చెబుతూ ఉంటే అందరూ వింటారు.
అంటే ఈ మొబైల్తో ఇక్కడి నుండి వేరే వాళ్ళతో మాట్లాడొచ్చు అంటారు, అంతేనా? హా, అంతే మరి. ఇంకా చాలా ఉపయోగాలున్నాయి, అవన్నీ మేం చెబుతాంలే. అవును, అందరూ కొనుక్కోండి. మీది పల్లెటూరు కదా, తక్కువకే ఇస్తాను. చాలా ఉపయోగాలున్నాయంటున్నారు, పైగా ఎవరితో అయినా మాట్లాడొచ్చు అంటున్నారు.
ఆ ఏదో బాగుంది కదా, కొనుక్కుందాం తుని.
అలా చోటు చిలుక ఊర్లో అందరికీ ఫోన్లు అమ్ముతుంది. అలాగే చోటు చిలుకకి ఆ ఊరు నచ్చి అక్కడొక ఇల్లు తీసుకుని దానిలో ఉంటుంది. ఊరిలో వాళ్ళందరికీ ఫోన్ గురించి చెబుతూ వాళ్ళకి అలవాటు లేని ఫోన్ని వాళ్ళకి అలవాటు చేస్తుంది. ఆ ఫోన్ని పెద్దవాళ్లు మాత్రమే మాట్లాడుకోవడానికి వాడుకుంటూ ఉండేవారు. పిల్లలకి అస్సలు ఇచ్చేవారే కాదు. ఈ ఊరిలో అందరూ ఫోన్లు బాగా కొనుక్కున్నారు మేడం. అవును, ఫోన్ అంటే ఏంటో తెలియని వాళ్ళు కదా, ఆ మాత్రం కొనుక్కుంటారు. నిజమే మేడం, మనం ఇక్కడి నుండే వేరే గ్రామాలకు వెళ్ళి అక్కడ కూడా మన మొబైల్స్ అమ్మాలి మేడం. అవును, దీనితో మన బిజినెస్ బాగా జరుగుతుంది. అలా అనుకుంటూ వాళ్ళ మొబైల్ బిజినెస్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఊర్లో పిల్లలు రోజు సాయంత్రం ఇంటికొచ్చి కొద్దిసేపు బాగా చదువుకొని తరువాత ఆడుకుని భోజనం చేసి పడుకునేవారు. అలా కొన్ని రోజులకి చోటు చిలుక కొడుకు బన్ను చిలుక ఊరికి వస్తాడు. వాడెప్పుడు ఫోన్ వాడుతూనే ఉండడం బుజ్జి పిచ్చుక, చిన్నుకాకి ఇద్దరూ చూస్తూ ఉంటారు.
చూసావా బుజ్జి, వాడెప్పుడు ఫోన్ వాడుతూనే ఉంటున్నాడు కదా.
అవునరా చిన్నుక, వాళ్ళమ్మ అతనికి ఇప్పుడే ఫోన్ ఇచ్చింది. మనమ్మ వాళ్ళు మనకు కూడా ఇస్తారేమో.
ఎవ్వరు బుజ్జి, మా అమ్మ అయితే ఎప్పుడు ఫోన్ గురించి ఏమీ చెప్పలేదు.
అయినా మనకెందుకులే, దానిలో ఏముంటుంది?
ఎప్పుడైనా అడిగి చూద్దాంలే.
అలా అనుకుని ఇద్దరూ ఊరుకుంటారు. ఒకరోజు బన్ను చిలుక ఒక చెట్టు కింద ఫోన్లో గేమ్ ఆడుతూ ఉంటాడు. అప్పుడే బుజ్జి పిచ్చుక చిన్నుకాకి ఇద్దరూ ఆడుకుంటూ బన్నుని చూస్తారు.
అడుగో బుజ్జి, మళ్ళీ ఫోన్ పట్టుకుని కూర్చున్నాడు.
అవును చిన్నుగా, మనం వెళ్ళి అసలు ఆ ఫోన్లో ఏం చేస్తున్నాడో చూద్దాం.
సరే పద వెళ్దాం.
అలా ఇద్దరు బన్ను చిలుక దగ్గరికి వెళ్తారు. వాడు వాళ్ళని చూసి పరిచయం చేసుకుంటాడు. అవును బన్నుగా, నువ్వు ఫోన్తో ఏం చేస్తున్నావు?
నేనా గేమ్ ఆడుకుంటున్నాను.
ఏంటి గేమ్సా ఈ ఫోన్లో ఉంటాయా?
ఆ ఎందుకుండవు, చాలా ఉంటాయి.
అవునా, ఏది చూపించు. బన్ను చిలుక వాళ్ళిద్దరికీ గేమ్స్ గురించి చెబుతాడు. వాళ్ళకి ఆ గేమ్స్ బాగా నచ్చుతాయి. కాసేపటికి బన్ను చిలుక వెళ్ళిపోతాడు. బుజ్జి పిచ్చుక చిన్నుకాకి ఆ గేమ్స్ ఆడాలని అనిపిస్తుంది. ఇక రాత్రవుతుంది. అనుకున్నట్టుగానే ఇద్దరు కూడా బాగా ఫోన్లు తీసుకుని గేమ్స్ ఆడుకుంటారు.
తుని పిచ్చుక రోజులానే ఉదయం పనికి వెళ్లడానికని రెడీ అవుతుంది. ఈరోజు పని ఎక్కువగా ఉంటుంది. అసలే బురదొకటి. ఈ బురదలో ఫోన్ తీసుకుని వెళ్లడం అవసరమా? మళ్ళీ దానిలో పడితే ఇబ్బంది కదా. తీసుకుని వెళ్ళకపోవడమే మంచిది. అలా తుని పిచ్చుక పనికి వెళ్ళేటప్పుడు ఫోన్ ఎందుకని ఇంట్లో పెట్టి వెళ్తుంది. అలానే చిచ్చుకాకి కూడా ఫోన్ ఇంట్లో వదిలేస్తుంది. ఇద్దరూ పనికి వెళ్ళిపోతారు. అప్పా, అమ్మా, ఈరోజు ఫోన్ ఇంట్లో వదిలేసింది. ఈరోజు సాయంత్రం వరకు బాగా ఆడుకోవచ్చు. చిచ్చు అట్టి కూడా వదిలేసే ఉంటుంది. చిన్నుతో కలిసి ఆడుకుంటాను. బుజ్జి పిచ్చుక చిన్నుకాకి ఇద్దరు ఒక్క దగ్గరే కూర్చొని గేమ్స్ ఆడుకుంటూ చదువుకోవడానికని వెళ్లరు. పిల్లలు అస్సలు చదువుకోవడానికి వెళ్ళకపోవడంతో మహీగ్రద్దకి అసలు ఏమీ అర్థమవ్వదు. దానితో తాను చిచ్చుకాకి తుని పిచ్చుకని అడుగుతుంది. ఏంటి, పిల్లలు చదువుకోవడానికి రావట్లేదా?
రోజు వెళ్తున్నామనే అన్నారు.
ఆ లేదండి చిచ్చుగారు, ఈ మధ్య అస్సలు రాలేదు. అవునా? కాని ఎప్పుడూ అలా చెయ్యరు కదా.
పదతుని, ఇంటి దగ్గరే ఉండుంటారు. అసలు ఎందుకు రావట్లేదు అని తెలుసుకోవాలి.
అలా కోపంగా వచ్చి చూసేసరికి అక్కడ చెట్టు కింద ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ ఉంటారు. అది చూసి ఇద్దరికి బాగా కోపం వచ్చేస్తుంది. ఎంతొద్దని చెప్పినా అస్సలు మాట వినరు.
ఏంటి పిల్లలు మీరు అసలు మాట వినట్లేదు?
మాకు ఈ గేమ్స్ బాగా నచ్చాయి. బుజ్జి, అలా చేయకూడదు, ఫోన్ ఇచ్చేయ్. ఒరే చిన్ను, నువ్వు కూడా మాట వినవా?
మాకస్సలు ఎందుకు ఫోన్ ఇవ్వరు? మాకు కావాలి.
ఇంకా ఎంతకి మాట వినకపోవడంతో తుని పిచ్చుక చిచ్చుకాకి మహీగ్రద్ద ముగ్గురు ఏదో ఒకటి చేయాలని అనుకుంటారు. ఆ పిల్లలిలా ఉంటే మన చెయ్యి దాటిపోతారండి. ఎంత బాగా చదువుకునేవారు, ఇప్పుడిలా చేస్తున్నారు. అసలు ఆ చోటు ఈ ఫోన్లు తీసుకుని రాకముందు ఎంత బాగుండేది.
అవును, ఇప్పుడు పిల్లలు దానిలో ఆటలాడుతూ ఇలా తయారైపోయారు. అయినా ఆ చోటు కొడుకు వల్లనే వీళ్ళిలా తయారయ్యారు.
ఇక నుండి ఫోన్లు తీసుకోండి, అప్పుడు చెబుతాను మీ పని. పిల్లల దగ్గర నుండి ఫోన్లు తీసేసుకుని తుని పిచ్చుక వాళ్ళందరూ చోటు చిలుక వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఏంటి అందరు ఇలా వచ్చారు? ఇంకా ఏమైనా ఫోన్స్ కావాలా? నీ ఫోన్లు వద్దు, ఏమీ వద్దు. అయినా ఈ ఫోన్ల వల్ల మా పిల్లలు చదువుకోవట్లేదు. అయితే మేమేం చేస్తాం? మమ్మల్ని అంటారు, ఫోన్లంటే అలానే ఉంటాయి మరి.
ఏంటి ఉండడం? అయినా మాకు ఈ ఫోన్ల గురించి తెలియనప్పుడు ఆనందంగా ఉండేవాళ్ళం. మీరొచ్చి ఇలా చేశారు.
అవును, మీ వల్ల మా ఊర్లో పిల్లలందరూ కూడా చదువు మాని ఫోన్లో ఆటలాడుకుంటూ ఉన్నారు. ఇవిగో మీ ఫోన్లు, మాకొద్దు, మా డబ్బులు మాకిచ్చేయండి. ఇది మా బిజినెస్, ఒక్కసారి అమ్మానంటే మళ్ళీ డబ్బులు ఇచ్చేదే లేదు. అలా చోటు చిలుక పొగరుగా మాట్లాడడంతో అందరూ తనని తిట్టి తన మొబైల్స్ తనకిచ్చి వాళ్ళ డబ్బులు తీసుకుని తనని ఊర్లో నుండి వెళ్ళగొడతారు. ఆ తర్వాత నుండి మళ్ళీ వాళ్ళ ఊరు ఎప్పట్లాగానే ఉంటుంది.